సామెతల గ్రంథము 2వ అధ్యాయము మనం చదువుకుంటున్నాము. సామెతల గ్రంథము 2వ అధ్యాయం మొదటి నుంచి 6 వచనాలు కనుక మనం చదివినట్టయితే అక్కడ మరి ఇక్కడ గ్రంథ రచయిత, ఒక రకంగా చెప్పాలంటే గ్రంథ రచయిత దేవునికి పోలికగా ఉన్నాడు అన్నమాట. అంటే గ్రంథ రచయిత దేవుని మూలంగా పలుకుతున్నట్టుగా, దేవుడే పలుకుతున్నట్టుగా సొలొమోను మహారాజు, ఆ మహారాజు దేవుని మూలంగా దేవుడిలాగా పలుకుతూ కొన్ని మాటలు అంటున్నాడు. ఏమంటున్నాడు? నా కుమారుడా, నీవు నా మాటలు అంగీకరించిన ఎడల, అంగీకరించి నా ఆజ్ఞలను నీ యొద్ద దాచుకున్న ఎడల, జ్ఞానమునకు నీ చెవి యొగ్గి హృదయపూర్వకముగా వివేచన అభ్యసించిన ఎడల, తెలివికై మొర్రపెట్టిన ఎడల, వివేచనకై మనవి చేసిన ఎడల, వెండిని వెదికినట్లు దాన్ని వెదికిన ఎడల, దాచబడిన ధనం వెదికినట్లు దాన్ని వెదికిన ఎడల, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట ఎట్టిదో నీవు గ్రహించెదవు, దేవుని గూర్చిన జ్ఞానము నీకు లభించును అని చెప్పి అంటున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. చూడండి దేవుని బిడలారా, ఇక్కడ దేవునికి సంబంధించిన జ్ఞానం గురించి మాట్లాడుతున్నాడు. దేవుని గూర్చినటువంటి జ్ఞానాన్ని ఎలా వెతుక్కోవాలి అని చెప్పి తెలియపరుస్తున్నాడు. అక్కడ ఏమని రాయబడ్డది? వెండిని వెతికినట్లు వెతకాలట. ఎండి భూమిలో ఉన్నటువంటి ఒక లోహమే, పదార్థమే. దానిని మట్టిలో నుంచి సేకరిస్తారు. వడపోసి మట్టిలో నుంచి సేకరించి దాన్ని తయారు చేస్తారు. అలాగే చూసినట్టయితే దాచబడిన ధనము, ఎక్కడనో ఒక చోట దాచినటువంటి ధనము ఒక రాజు దాచాడు. ఆ రాజు యొక్క పాలన అయిపోయింది. రాజు జీవించాడు, పాలించాడు. తన యొక్క కథ ముగిసింది. కొంతకాలానికి కథ ముగిసింది. కొన్ని వందల సంవత్సరాలు పట్టింది. ఆ చరిత్ర దాదాపుగా మరుగున పడిపోయినట్టుగా ఉన్నది. అయితే ఆ రాజు ఎక్కడనో ధనం దాశాడు. దాచినప్పుడు ఏం చేస్తారు? మెటల్ డిటెక్టర్ తోటి అక్కడక్కడక్కడక్కడ వెతికి ఏ చెట్టు కిందనో, లేకపోతే ఏ సమాధి కిందనో, లేకపోతే ఏ రాళ్ల కిందనో బంగారుతో కూడుకున్న నగలతో కూడుకున్న వజ్రాలతో కూడుకున్న మరి ధనము దాసి ఉంటాడు, దాశాడు. ఆ దాసిన ధనాన్ని తవ్వి తీస్తారు, తవ్వి తీస్తారు. ధనం అనేది, వెండి అనేది వెలగల రాళ్ళు అనేటువంటి ఊరికనే దొరికాయి. వాటిని తవ్వి తీయాలి, వెతకాలి, వెతికి సేకరించాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని విషయాలు లేదా దేవుని గూర్చినటువంటి జ్ఞానము, వివేచన ఏదైతే ఉన్నదో ఆ వివేకము లేకపోతే వివేచన అనేటువంటిది, జ్ఞానం అనేటువంటిది, తెలివితేటలు అనేటువంటి వెతికితేనే దొరుకుతాయి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. వెతకకపోతే ఊరికేనే నీకు దొరకదు.
లోకంలో అజ్ఞానము వెతకనవసరం లేదు. లోకంలో మూఢత్వము, బుద్ధిహీనత, ఒక మాటలో చెప్పాలని అంటే విద్య విహీనత, అంటే చదువు లేకపోవడం వెతకనవసరం లేదు. కానీ చదువు, తెలివి, జ్ఞానము అనేటువంటి దాని గురించే వెతకాలి, వెతకవలసి వస్తుంది. ఎందుకంటే బైబిల్ ఏం చెప్తుందనంటే, మనుషులు వాస్తవంగా చూసినట్టయితే తెలివి లేకనే పుడతాడు. తెలివి లేకనే మనిషి పుడతాడు. తెలివి లేనివాడు పశుప్రాయుడు. అందుకోసమే బైబిల్ ఏం చెప్పింది? ఒక మాటలో చెప్పాలనంటే యోబు రాసినటువంటి గ్రంథంలో 14:4లో పాప సహితునిలో నుండి పాపరహితుడు పుట్టినా ఎంత మేలు అని అన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఒక మాటలో చెప్పాలంటే పాపం అనేటువంటిది అజ్ఞానానికి ప్రతీక. ఒక పాపి అయినటువంటి, ఒక అజ్ఞాని అయినటువంటి వ్యక్తికి అజ్ఞాని పుడతాడని అర్థం. అంటే నా తాత అజ్ఞాని, చదువుకోలేదు. మా తండ్రి 1వ తరగతి చదివాడు. తర్వాత మా తండ్రి నన్ను ఒక 10th class చదివించాడు. ఇప్పుడు నా సంతానానికి నేనేం చేస్తున్నా, వాళ్ళు 10thకు 10th మరో 10th 20వ తరగతి దాకా చదివిస్తున్నా వాళ్ళని. అంటే ఈ జ్ఞానము అనేటువంటిది మరి పుట్టుకతో వచ్చేటువంటిది కాదు. అది అభ్యసిస్తే వచ్చేటువంటిది, అధ్యాపనం చేస్తే వచ్చేటువంటిది. కాబట్టి ఊరికేనే నీకు ఎక్కడ పడితే అక్కడ జ్ఞానం దొరకదు. దాన్ని మనం వెతికి తీయాలి, తవ్వి తీయాలి. అందుకోసము మరి ప్రసంగి గ్రంథము 7:24 చదవమా? ప్రసంగి గ్రంథము 7వ అధ్యాయము 24వ వచనం. సత్యమైనది ఏం చేస్తున్నదట? సత్యమైనది బహు దూరముగా, సత్యమైనది బహు దూరముగాను బహు లోతుగాను ఉన్నది, దాని పరిశీలన చేయువారు కొందరే.
కొందరే.
లేకపోతే దాన్ని పరిశీలన చేయగలవాడెవడు అని చెప్పి రాయబడ్డది. చదువు అన్నమాట.
ఎన్నో అధ్యాయం?
7:24 ఎన్నిసార్లు చెప్పాలి?
సత్యమైన దూరంగాను
సత్యమైనది దూరముగాను బహులోతుగాను ఉన్నది, దాని పరిశీలన చేయగలవాడెవడు?
బహు లోతుగాను ఉన్నది, దాని పరిశీలన చేయగలవాడెవడు?
అంటే పరిశీలన చెయ్యాలి. ఎవడు అని క్వశ్చన్ వేస్తున్నప్పుడు సత్యాన్ని వెతికేవాడు లేడు, దూరం ఉన్నదని చెప్పి ఆ దూరంలో లోతులో ఉన్నటువంటి దాన్ని వెతికి లేకపోతే తవ్వి తీసేటువంటి వాడు లేడు.
మరి ముత్యాలు అనేటువంటి కొన్ని రకాలైనటువంటి జీవులు పెట్టినటువంటి కొన్ని చిప్పలలో ఉంటాయి ముత్యాలు. అలాగే బంగారం కూడా అత్యంత లోతైనటువంటి ప్రదేశాల్లో, రాళ్లలో, రప్పల్లో, ఉసుకలో నిక్షిప్తమై ఉంటుంది. దాన్ని జల్లెడ బట్టి తీస్తారు. అలాగే సత్యం అనేది, జ్ఞానం అనేది, దేవుని వివేకం అనేది, బుద్ధి అనేది అది చాలా లోతులో ఉంటుంది. దాన్ని వెతికి తీయాలి, తవ్వి తీయాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అప్పుడు ఈ జ్ఞానమునకు మరి వచ్చే ఫలితం ఏంటిదో మనం చూడగలుగుతాం. జ్ఞానం వలన వచ్చేటువంటి ఫలితార్థం ఏంటిదో మనము చూడగలుగుతాము. దేవునికి స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా. జ్ఞానం వలన లేకపోతే సత్యం వలన వచ్చేటువంటి ఫలితార్థం ఏంటిది అని అంటే, ఉన్నదాన్ని మనం కనుగొంటాం, లేని దాన్ని మనము కనుగొనలేము. లేకపోతే లేని దాన్ని ఉన్నదాన్ని చెప్పి మోసపోలేము మనం. అందుకొరకు ఈ జ్ఞానము అనేటువంటిది అంతా ప్రాముఖ్యమైనది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అజ్ఞానం అనేటువంటిది లేనిది, అబద్ధము. జ్ఞానం అనేటువంటిది ఉన్నది. అజ్ఞానం అనేటిది మోసము, జ్ఞానం అనేటువంటిది సత్యము. అజ్ఞానం అనేటువంటిది ఒక భ్రమ, సత్యము లేకపోతే అనేటువంటిది ఏంటిదైతే ఉన్నదో అది నమ్మకము, సరి అయిన నమ్మకము. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇప్పుడు నమ్మకానికి ఆధారము వాస్తవం. నమ్మకానికి ఆధారం ఏంటిది? వాస్తవం. ఎందుకంటే పలానటువంటి చంద్రుని మీద మర్రి చెట్టు ఉన్నది, ఆ మర్రి చెట్టు కింద ఒక కుందేలు ఉన్నది, అది నన్నే పిలుస్తుంది, నన్నే చూస్తుంది అనటం ఏదైతే మూర్ఖత్వం ఉన్నదో, మరి వాస్తవంగా చంద్రుని మీద మర్రి చెట్టు ఉన్నదా, కుందేలు ఉన్నదా, అది నిన్నే చూస్తుందా అని చెప్పి అక్కడ వాస్తవంగా వెళ్ళి వెతికిన వారికే తెలుస్తుంది. వెతకని వారికి తెలుస్తుందా? తెలియదు. ఇప్పుడు నువ్వు నమ్మినంత మాత్రాన, అక్కడ ఉన్నదని చెప్పి నమ్మినంత మాత్రాన వాస్తవం అయిపోతుందా? 100 మందితో చెప్పించినంత మాత్రాన వాస్తవం అయిపోతుందా? అయిపోదు. కానీ అదే వాస్తవం అని చెప్పి అవాస్తవాన్ని 100 సార్లు వాస్తవం, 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 వాస్తవం అని చెప్పి ఇలాగనే రిపీట్ చేసినాం అనుకో, ఒకడు నిజాన్ని నమ్మేటువంటి వ్యక్తి కూడా వాడు భ్రమలోనికి వెళ్ళి నిజమే కావచ్చు, అక్కడ కుందేలు ఉండొచ్చు, అక్కడ మర్రి చెట్టు ఉండొచ్చు, అక్కడ మరి నిజమే కావచ్చు అని చెప్పి భ్రమలోనికి వచ్చేస్తాడు అన్నమాట దేవుని బిడ్డలారా. అందుకొరకు ఇప్పుడు ఘంటాపదంగా గంట కొట్టినట్టు ఊరికే అసత్యాన్ని పలికినప్పుడు ఒకడు నిజమే కావచ్చు అని చెప్పి భ్రమలోనికి ఏ విధంగానైతే వచ్చేస్తాడో, అవన్నీ బయటకే భ్రమలోనికి ఏ విధంగానైతే వచ్చేస్తాడో, అలాగే మరి సత్యము చెప్పేటువంటి వాడు లేడు. ఇప్పుడు సత్యము ఘంటాపదంగా రోజు పలికేటువంటి వాడు కావాలి, రోజు పలికేటువంటి వాడు కావాలి. కాబట్టి సత్యం అనేటువంటిది నేటి దినాల్లో కరువైపోయింది, చెప్పేవాడు లేకుండా పోయింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అందుకోసము బైబిల్ గ్రంథంలో ఒక మాట రాయబడ్డది చూడు, మరి 59 అనుకుంటా, యెషయా గ్రంథం 4వ వచనం, 59:4. నీతిని బట్టి ఎవడు సాక్ష్యము పలుకడు, సత్యమును బట్టి ఎవడును వాద్యమాడడు. అందరూ వ్యర్థమైన దాన్ని నమ్ముకొని మోసపు మాటలు పలుకుదురు. చెడుగును అంటే చెడును గర్భము ధరించి పాపమును కందురు అని చెప్పి ఇక్కడ మనము చూస్తుంటున్నాం. దేవుని బిడ్డలారా, హల్లెలూయా. నీతిని బట్టి ఎవడు సాక్ష్యము పలకడు అంటే ఇక్కడ నీతిమంతుడు లేడు, ఒక్కడు లేడు అన్నట్టుగా సత్యాన్ని వెంబడించేటువంటి వాడు, నీతిని అనుసరించేటువంటి వాడు, అనుసరించి దానికి సాక్ష్యం పలికేటువంటి వాడు లేడట. ఒకటి వాస్తవం ఉన్నదా, ఆ వాస్తవం గురించి చెప్పేటోడు లేడట. ఎందుకు లేడు అంటే అంత లోకమంతా అవాస్తవమే, అంత మోసమే ఉన్నది. సత్యమును బట్టి ఎవడు వాద్యం మాడడు అంటే సత్యాన్ని బట్టి ఎవడు కూడా పంచాయతీ పెట్టి వాదోపవాదాలు వినిపింపజేసి వాడు సత్యమును స్థాపించడు. ఎందుకంటే సత్యానికి సాకారము లేదన్నమాట. సత్యానికి ఏం లేదు, సాకారం లేదు. అందరూ వ్యర్థమైన దాన్ని నమ్ముకొని మోసపు మాటలు పలుకుతారట. అసలు వ్యర్థమైంది, అది అబద్ధమైంది, అది పనికి మాలినటువంటిది, దానివల్ల ఏ ఉపయోగం లేదు. అయినా కానీ కూడా దాన్ని నమ్ముకుంటారట. నమ్ముకొని ఇక దాని వెనకాల మోసపు మాటలు పలుకుతూనే ఉంటారు, మోసపు కథలు అల్లుతూనే ఉంటారు. ఈ మోసపు మాటలు పలికేటువంటి వారు, ఈ మోసాన్ని నమ్మేటువంటి వారు అబద్ధికులు ఏమైపోతారట? చెడుగును లేకపోతే చెడును గర్భము ధరిస్తారట. చెడునే వాళ్ళు గర్భములో పెట్టుకొని 9 నెలలు పెంచి పోషించి తర్వాత వాళ్ళు ఏం చేస్తారు? పాపాన్ని కంటారు అన్నమాట. వాళ్ళు ఏం చేస్తారు? పాపాన్ని కంటారు. దాని ద్వారా వచ్చేటువంటి ఫలితం ఏంటిది? పర్యవసానం ఏంటిది? అబద్ధాన్ని నమ్ముకొని అబద్ధాన్ని ప్రచారం చేసేటువంటి దాని మూలంగా వచ్చేటువంటి పర్యవసానం ఏంటిది అని అంటే ఏమొస్తుందమ్మా? పాపము.
మరి బైబిల్ ఏం చెప్పింది? పాపానికి నెక్స్ట్ జరగబోయేటువంటిది ఏంటిది? పాపం వల్ల వచ్చేటువంటిది మరణం. పాపం వల్ల వచ్చేటువంటిది ఫలితార్థము మరణము. అందుకోసము యాకోబు రాసినటువంటి పత్రిక మనకు కరెక్ట్గా చెప్తున్నది. యాకోబు రాసినటువంటి పత్రిక 1:7 చదువు.
అట్టి మనుష్యుడు ద్విమనస్కుడై తన సమస్త మార్గముల యందు అస్థిరుడును గనుక ప్రభువలన తనకేమైనను దొరుకునని తలంచుకొనరాదు.
సరే, ఇంకొక మాట మనం చదువుకుందాము. చూడండి, 13వ వచనం. దేవుడు కీడు విషయమై శోధింపబడ నేరడు, ఆయన ఎవరిని శోధింపడు కనుక ఎవడైనా శోధింపబడినప్పుడు నేను దేవుని చేత శోధింపబడుచున్నానని అనకూడదు. ప్రతివాడును తన స్వకీయమైన దురాశ చేత ఈడవబడి మరలు గొల్పబడి వాడి శోధింపబడు. దురాశ గర్భం ధరించి. ఇప్పుడు వీళ్ళందరూ కూడా అబద్ధాన్ని నమ్మడానికి గల కారణం ఏంటిది అని అంటే వాళ్ళకు దురాశ ఉన్నదట. 15వ వచనం చెప్తుంది, దురాశ గర్భము ధరించి పాపము కనగా పాపం పరిపక్వమై మరణమును కనును. నా ప్రియ సహోదరులారా మోసపోకుడి అని చెప్పి చెప్తున్నాడు. ఇప్పుడు ఈ అబద్ధాన్ని నమ్మిపించి ప్రచారం చేసి వాళ్ళు పాపమును కనేటువంటి వ్యక్తులు కలిగి ఉన్నటువంటి అసలు ఇంటెన్షన్, అసలు యొక్క ఉద్దేశం ఏంటిది అని అంటే దురాశ ఉన్నది. లౌకికమైన ఈ లోక సంబంధమైన దురాశ ఉన్నది. అంటే వాళ్ళ యొక్క శరీరాశలను, మనోవాంఛలను తీర్చుకోవడానికే వాళ్ళ మనసు అటువైపు పనిచేస్తుంది. కానీ తప్ప అది చివరికి మరణానికి, దుఃఖానికి, వినాశనానికి దారితీస్తుందన్న సంగతి వాడు ఎరగకుండానే ఉన్నాడు అన్నమాట. అందుకొరకు మరి సత్యము నమ్ముకుంటే ఏం కలుగుతుంది? సత్యాన్ని ప్రచారం చేస్తే ఏం కలుగుతుంది? సత్యమునకు సాకారులైతే ఏం కలుగుతుంది అని అంటే సత్యము మిమ్మల్ని ఏం చేస్తాడు యేసుక్రీస్తు. చూడండి, యోహాను సువార్త 8వ అధ్యాయము 32వ వచనం.
స్వతంత్రులుగా.
యోహాను సువార్త 8వ అధ్యాయము
అప్పుడు సత్యము 2.
32వ వచనం చదువు.
అప్పుడు సత్యం మిమ్మల్ని స్వతంత్రులుగా చేయునని చెప్పగా, కాబట్టి యేసు తనను నమ్మిన యూదులతో, మీరు నా వాక్యమందు నిలిచిన వారైతే నిజంగా నాకు శిష్యులై ఉండి సత్యమును గ్రహించెదరు.
అప్పుడు సత్యము, ఇంకా కొంచెం మీదికే చదువు. మీరు నా వాక్యములో నిలిచిన వారైతే, అంటే నేను చెప్పినట్టుగా మీరు నడుచుకునేటువంటి వారైతే
నిజంగా నాకు శిష్యులై ఉండి
అప్పుడు మీరు ఏమైపోతారు? సత్యమును గ్రహిస్తారు. నా మాటల మీద మీరు నిలిచిన వారైతే, నా సత్యవాక్యముల యందు మీరు నిలిచిన వాళ్ళైతే అప్పుడు మీరు సత్యమును గ్రహిస్తారు, సత్యము మిమ్మును స్వతంత్రులుగా చేయును అని చెప్పాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. సత్యము మిమ్మును స్వతంత్రులుగా చేయును అని అన్నాడు. ఇప్పుడు ఒకవైపు కల్పన కథను పెట్టేసి ఒకవైపు నిజమైన చరిత్రను పెట్టేసి చూసినప్పుడు చరిత్రనే నమ్మాలి తప్ప కల్పన కథను మనము నమ్మద్దు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎందుకంటే కల్పన కథలన్నీ కూడా టైంపాస్ కోసము ఎవడో చెట్టు కింద కళ్ళు తాగి బీడి తాగి వానికి ఏ విధమైనటువంటి సమాజం పట్ల బాధ్యత కలిగి సమాజానికి మంచి సందేశాన్ని అందిస్తామనేటువంటి స్పృహ లేనటువంటి వాళ్ళు కాకమ్మ కథలు సృష్టించి ప్రజల మీద రుద్దారు. కాబట్టి దానివల్ల ఈ కాకమ్మ కథల వల్ల, కల్పన కథల వల్ల, భ్రమపరిచేటువంటి ఈ కథల వల్ల సమాజానికి మేలు కలగదు. మూఢనమ్మకంలోనికి, అంధకారంలోనికి, తర్వాత భయంకరమైనటువంటి ఆత్మీయ బానిసత్వంలోనికి నెట్టేసినటువంటి స్థితికి వెళ్ళిపోతారు. బానిస ఎన్నడూ స్వేచ్ఛగా ఉండలేడు, బానిస ఎన్నడూ సుఖంగా ఉండలేడు. బానిస ఎప్పుడు కూడా మరి బాధలో, వేదనలో, యాతనలోనే ఉంటాడు. అందుకొరకు సత్యము తెలిసినప్పుడు సత్యము మిమ్మల్ని స్వతంత్రులుగా చేస్తుంది. ఆ సత్యము నేనే అని చెప్పి యేసుక్రీస్తు చెప్పాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా. చూడండి, యోహాను సువార్త 14వ అధ్యాయము, 14వ అధ్యాయం 6వ వచనం. యేసు నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము అని అన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నేనే సత్యము అని అంటే, అరే నేను ఉన్నవాడను రా, లేనటువంటి దాన్ని ఎందుకు వెతికి సత్తురు మీరు, ఉన్నవాడిని నన్ను వెతుకుని నేను దొరుకుతాను అంటున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నేనే మార్గము అంటున్నాడు. అరే భయ్, ఎన్నో మార్గాల గుండా మీరు పయనిస్తూ ఉన్నారు, ఆ మార్గాలన్నీ కూడా చెడు మార్గాలు రావి. చచ్చినాక తర్వాత మిమ్మల్ని ఖచ్చితంగా నరకంలోకి నెట్టేటువంటి నేనే మార్గము, ఈ ఏకైక మార్గము సత్యము, రాండి అని అంటున్నాడు. సత్యానికి ఉన్న నిర్వచనం ఏంటిది? 4 అంటే 2 2 4 అయితే ఒకడు 12, ఒకడు 6, ఒకడు 8 అని చెప్పి చెప్తే సత్యం కాదు. అందుకొరకు 2 2 అని అడిగితే 2 2కు అర్థం, సరైన అర్థం ఏంటిది? లెక్కేస్తే 4. అంటే సత్యం అనేది ఒకటే ఉంటుంది. 100 మంది మాట్లాడినా, 100 మందిని చేత ఒక మనిషిని భ్రమపరిచిన సత్యం అనేటువంటిది ఒకటే ఉంటుంది. ఒకడట గాడిదని తీసుకుపోతుండగా ఒక 10 మంది మార్గంలో దొరికించుకొని వాడిని పదే పదే గుర్రం రా గుర్రం రా అన్నాడట. అని ముందు అతడు వాళ్ళని ప్రతిఘటించినప్పటికి కూడా రాను రాను లాస్ట్కు నిజమే కావచ్చు, ఇది గుర్రమే కావచ్చు అని చెప్పి భావంలోనికి వచ్చేసింది. కానీ అసత్యము నమ్మిపించటానికి సైతాను వేసేటువంటి మానసికమైనటువంటి గేమ్, ఆట ఏదైతే ఉన్నదో ఆ ఆటను వానికే ఆట కట్టించాలి, వాణ్ణి ఓడించాలి సత్యముతోటి.
ఎందుకంటే సత్యం అనేటువంటిది ఎన్నటికీ మారదు. సత్యం మారుతుందా? సత్యం ఎన్నటికైనా మారుతుందా? మారదు. గాడిద గాడిదనే ఉంటుంది, గుర్రం గుర్రమే. అందుకొరకు సత్యం ఎన్నటికీ మారనప్పుడు మనము అసత్యాన్ని సత్యమని, సత్యమును అసత్యమని నమ్మటానికి వీల్లేదు. అందుకోసం బైబిల్ యెషయా గ్రంథం ఏం చెప్తుంది? ఏం చెప్తుంది యెషయా గ్రంథంలో? సత్యము అసత్యమని ఎంచిన, నీతి అనీతి అని ఎంచిన, వెలుగు చీకటి అని ఎంచిన ఏమైపోతారట? శాపగ్రస్తులు అవుతారట. ఏమవుతారు? శాపగ్రస్తులు అవుతారట. దేవుని.